హలో ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. రాజమండ్రిలో కొత్తగా MISSAMMA new branch అయితే ఓపెన్ చేశారు కదా. నేనైతే ఇక్కడికి ఒక్కసారి శారీస్ ఎలా ఉన్నాయి కలెక్షన్ చూడాలని వచ్చేసాను. ఆబ్వియస్లీ మన శారీ లవర్స్ కొత్త షాప్స్ ఏది ఓపెన్ అయినా ఒకసారి కలెక్షన్ అయితే చూడాలని మనసు లాగుతూ ఉంటుంది. సో మిస్సమ్మ మాది కాదు మనది. నాకు ఈ ట్యాగ్లైన్ అయితే చాలా చాలా ఇష్టం, చాలా కనెక్టింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే వచ్చేసాను. సో మనకి ఇక్కడ షాప్లో లేని వెరైటీ అయితే లేవండి, మంచి వెరైటీ యూనిక్ కలెక్షన్ ఉంది. ఎవరైతే ఇప్పుడు ఒకటే నేమ్లో మనకి రొటీన్ బోర్ కొట్టి ఉంటుంది చాలా. ఇప్పుడు పైతానీ శారీస్ తీసుకోండి, ఇవైతే మనకు రొటీన్ బార్డర్స్ ఉంటాయి, కానీ ఇక్కడ అయితే డిఫరెంట్ ఉన్నాయి అందులోనే. అలానే నారాయణ పట్టు ఉన్నాయి, కొన్ని వర్క్ వచ్చిన saris, fancy saris, Kota saris, simple and decent saris collection అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా నార్మల్ రేంజ్ నుంచి మనకు కావాల్సిన బ్రైడల్ శారీస్ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి కలెక్షన్. యాక్చువల్లీ రాజమండ్రి అంటేనే బట్టలకి అసలు పెట్టింది పేరు. ఎక్కడ ఎవ్వరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేసినా సరే బాగా సక్సెస్ చేస్తారు రాజమండ్రి వాళ్ళు, చాలా బాగా welcome చేస్తారనమాట. సో దానికి ఎగ్జాంపుల్ ఇదని చెప్పచ్చు. చాలా మంచి సక్సెస్ చేశారు, చాలామంది వచ్చారు. ఇక్కడ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. 15,000 అండ్ అబోవ్ కొంటే 2 శారీస్ ఫ్రీ ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే కొన్ని శారీస్ సెలెక్ట్ చేసుకున్నాను, ఒక 2-3 శారీస్. సో నెక్స్ట్ కమింగ్ మనకి ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా, న్యూ ఇయర్ వస్తుంది, సెలబ్రేషన్స్కి వాటికి మనం కొంచెం party wear kind of saris ఇవన్నీ కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. అలేఖ్య గారు ఉన్నారు, ఆవిడ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఓవరాల్గా షాప్ అయితే కలెక్షన్ చాలా యూనిక్గా ఉంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డీసెంట్ కలెక్షన్ ఉంది. సో తొందరగా దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. సో ఇంకా నేనైతే షాప్ అంతా తిరిగేసాను అనమాట. ఏవి ఎక్కడున్నాయి, ఏవి ఏ ప్రైస్లో ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి మొత్తం తిరిగేశాను. ఇక్కడైతే మినిమం 2000 పెడితే మీకు మంచి శారీస్ అయితే దొరుకుతాయి. 2+ అయితే ఇంకా 4000 మినిమం పెడితే నారాయణపేటలో మంచి మంచి పట్టు శారీస్ అయితే ఉన్నాయి.
నార్మల్ డైలీ వేర్ శారీస్ లాగా కావాలి అంటే 2000, 2,500 అలా పెట్టచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగున్నాయి. కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే మనకి మంచి షైన్ ఉంది క్లాత్లో అయితే, సూపర్ ఉన్నాయి. సో నేనైతే సింపుల్గా కొన్ని శారీస్ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను షాప్ చేస్తున్నాను ముందు, నా దగ్గర న్యూ శారీస్ ఉన్నాయి. సో సింపుల్ శారీస్ నాకు యూస్ఫుల్ అయ్యేవి నేను చూసుకున్నాను అనమాట. అండ్ పర్పుల్ అండ్ పింక్ ఇప్పుడు ట్రెండ్ కదా, పర్పుల్ కలర్. సో అది ఎవర్ గ్రీన్, పింక్ కూడా. సో ఆ కలర్ ట్రెండ్ నడుస్తుంది. ఆ కలర్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి శారీస్. సో ఎవరైతే రాజమండ్రి చుట్టుపక్కల ఉంటున్నారో వాళ్ళందరూ కంపల్సరీ వచ్చి కొత్త కలెక్షన్ని గ్రాబ్ చేసేసుకోండి. అండ్ మన coming new year celebrations, party wear kind of saris అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే అలా MISSAMMAలో షాపింగ్ అయితే చేసేసాను. నా ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. సో కంపల్సరీ విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.